హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం ఉల్లిపాయలు గోధుమ పిండితో కమ్మటి పరోటాలండి, చాలా బాగుంటుంది. ఇది మార్నింగ్ లంచ్ బాక్స్లకైనా ఈవినింగ్ స్నాక్స్ లాగైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తింటా ఉంటే తినాలనిపించేంత టేస్టీగా ఉంటుంది ఇది. ఇది ఎలా చేయాలన్నా దీని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా మనము ఒక గిన్నె పెట్టుకునేసి ఒక కప్పు అండి గోధుమ పిండి. ఈ కప్పు నిండా నాలుగు పరోటాలు అవుతాయి మనకి. ఇలా వేసుకునేసి కొద్దిగా సాల్టు, కొద్దిగా నూనె వేసుకునేసి ఈ పిండిని బాగా కలుపుకునేద్దాం. మనకి చపాతీ పిండి కలిపినట్టే అండి, అంత మెత్తగా కాకుండా కొంచెం గట్టిగా కాకుండా మనం చపాతీ పిండి ఎలా కలుపుతామో అలాగే అండి. కాకపోతే ఇది కొంచెం బాగా కలపాలి, మనకి పరోటా అనేది బాగా రావాలి కాబట్టి బాగా మెత్తగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలండి. మొత్తం మనము ఇలా కలుపుకునేసినాం కదా, ఇట్లొస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇట్లా దీన్ని బాగా అదింపెట్టి కలుపుకునేసి దీన్ని మూత పెట్టి పక్కన ఉంచుకునేద్దాం. కొంతసేపు నానుతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకునేసి వేరే బౌల్లో మనము ఇవి ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలండి, ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేసి ఇవి బాగా ఇలా మెదిపించుకోవాలి. ఒకదానికొకటి విడ తీసుకునేస్తే బాగుంటుంది. ఇట్లా తీసుకునేసి ఇందులో మనము అర టీ స్పూను మిరప్పొడి, ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ గరం మసాలా, ఒక అర టీ స్పూన్ బిర్యానీ మసాలా, కొద్దిగా చాట్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా సాల్టు, ఒక స్పూను నువ్వులండి. ఇవన్నీ వేసుకునేసి కరివేపాకు కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకునేసి దీన్ని కూడా బాగా కలుపుకునేద్దాం. ఉప్పు కారం అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చండి. ఇంకొక విషయము, చాట్ మసాలా అనేది ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇట్లా మొత్తం వేసుకున్నాక ఇందులో ఒక రెండు స్పూన్లు రవ్వ వేసుకునేద్దాం. మనకు ఉల్లిపాయలో నీరు రాకుండా ఉంటుంది. అది కూడా వేసుకునేసి ఇలా బాగా కలుపుకునేసి దీన్ని పక్కన పెట్టుకునేసి ఇప్పుడు మనం గోధుమ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని చూద్దామండి. చూసారు కదా, కొంచెం నానిపోయింది అది. దీన్ని ఒకసారి బాగా ఇలా మర్దన చేసుకునేసి దీన్ని ఒక రెండు ఉండల్లాగా చేసుకోవాలి. రెండు ఉండలు అయితే మనకి ఆ పిండికి సరిపోతుంది. ఇలా తీసుకునేసి దీన్ని రెండు సమానంగా చేసుకోవాలండి, ఎక్కువ తక్కువ ఉండకూడదు. ఇట్లా మొత్తం తీసుకున్నాక ఇది రౌండ్గా చేసుకునేద్దాం. రెండు కరెక్ట్గా ఉంటే మనకి సరిపోతుంది. ఇట్లా మొత్తం తీసుకున్నాం కదా, ఇప్పుడు పూరీ బండ పెట్టుకునేసి దీన్ని రౌండ్గా రుద్దుకునేయాలి. మనకి పల్చగా కాకుండా మందంగా కాకుండా కొంచెం మీడియంగా రుద్దుకోవాలండి. ఇలా పిండి వేసుకునేసి చేత్తో ఇలా కొద్దిగా నొక్కినామంటే మనకి రౌండ్ షేప్ అనేది బాగా వస్తుంది. అప్పుడు మళ్ళీ మనం కర్రతో రుద్దుకోవచ్చు. ఇలా నొక్కిన తర్వాత ఇలా కర్ర పెట్టుకునేసి మనకి ఎంత వీలైతే అంతగా రుద్దుకోవాలి. నేనైతే ఈ పూరి బండ ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు రుద్దినానండి, కరెక్ట్గా సరిపోయింది. మనకి చేత్తో పట్టి చూస్తే కూడా అంత పలచగా లేకుండా ఈ మాత్రం మందం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో ఉల్లిపాయలు ఇవంతా కలిపి పెట్టుకున్నాం కదా, ఈ మసాలా అంతా వేసుకునేసి దీన్ని పల్చగా చేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న ఉల్లిపాయల మిశ్రమం అనేది రెండిటికి సరిపోవాలండి. ఇందులో కొద్దిగా వేసుకోవాలి, ఇంకొక పిండిలో కూడా కొద్దిగా వేసుకోవాలి. ఇట్లా మొత్తం వేసుకునేసి ఎంత వీలైతే అంత పలచగా చేసుకునేసి ఇప్పుడు దీన్ని మనం రోల్ చుట్టుకునేద్దాం. నేను చూపించే విధంగా కరెక్ట్గా చూడండి. ఇలా రోల్ చుడితేనే మనకి ఎక్కడ ఇది పిండి అనేది బయట రాకుండా ఆ ఉల్లిపాయలది కరెక్ట్గా ఉంటుంది. ఇలా నిదానంగా చిన్నగా అదుముకుంటూ మనం రోల్ చుట్టుకోవాలి. ఇట్లా మొత్తం చుట్టుకునేసి దీన్ని కూడా ఇప్పుడు మనం పక్కన పెట్టుకునేద్దాం. మళ్ళీ ఇంకొక పిండి ముద్ద ఉంది కదా, దాన్ని కూడా చపాతీలాగా చేసుకునేసి ఇందులో కూడా మిగతా పిండి ఉల్లిపాయలు పెట్టేసి దీన్ని కూడా ఇలానే చుట్టుకోవాలి. మొత్తం రెండు ఇలానే చుట్టుకునేస్తే మనకి ఇవి నాలుగు వస్తాయండి. ఇట్లా చుట్టుకునేసి దీన్ని ఇట్లా నేను చూపించే విధంగా మధ్యలోకి చాకుతో ఇలా కోసుకోవాలి. మీరు వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఇలా చూడండి, కరెక్ట్గా వస్తుంది. మీరు స్కిప్ చేసినారంటే మీకు అన్నీ మిస్ అవుతాయి, కాబట్టి కరెక్ట్గా చూడండి. ఇట్లా రెండుగా చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము మెయిన్ ఈ చుట్టేదేనండి, మనం ఎలా చుట్టాలనో అలా చుడితేనే మనకి పరోటా అనేది బాగా వస్తుంది. నేను చూపించే విధంగా కరెక్ట్గా చుట్టండి. చూడండి, ఇప్పుడు రెండు తీసుకున్నాం కదా, ఒకటి పక్కన పెట్టుకునేసి ఇంకొక దాన్ని చూపిస్తాను చూడండి. మనకి మెయిన్ ఈ చుట్టేదేనండి ఈ పరోటాకి. ఇలా ఈ ఉల్లిపాయలది పైకి కనపడాలి. కనపడిన తర్వాత దీన్ని మనం ఇట్లా వెనక వైపుకు రోల్ చుట్టుకుంటూ ఉండాలండి. ఉల్లిపాయలు అనేది మనకి కనపడతా ఉంటేనే మనకి పరోటా బాగా వస్తుంది. చూసారు కదా, ఇలా అన్న తర్వాత చేత్తో చిన్నగా ఇట్లా నొక్కుకుంటూ ఉండాలి. ఇలా కొద్దిగా పల్చగా నొక్కుకునేస్తే సరిపోతుందండి, మరీ ఎక్కువగా కాకుండా ఇట్లా లైట్గా అనుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి ఇంకొకటి కూడా చూపిస్తానండి. ఇప్పుడు ఇంకొకటి కూడా ఎలా చుట్టాలనో చూపిస్తాను. సేమ్ అదేలాగండి. చూసారు కదా, ఇది కూడా ఉల్లిపాయలది పైకి కనపడాలండి. మనం లోపల పెట్టిన పిండి కనపడి ఇది ఇట్లా వెనక వైపుకి చుట్టుకునేస్తే కరెక్ట్గా సరిపోతుంది. మొత్తం చుట్టిన తర్వాత చేతితో ఇలా అనుకునేయాలి. నేను ఎలా అయితే చూపిస్తూ ఉన్నానో అలానే చేయండి, మీకు చాలా బాగా వస్తాయి ఈ పరోటా అనేది. ఇట్లా మొత్తం నొక్కుకున్నాక దీని మీద కొద్దిగా పిండి చల్లుకునేసి కొంచెం పలచగా రుద్దుకోవాలి, మరి అంత మందంగా కాకుండా. నేను ఎట్లయితే చూపిస్తా ఉన్నానో అలానే రుద్దుకోండి, కరెక్ట్గా వస్తాయి. ఇట్లా మొత్తం రుద్దుకున్నాం కదా, మనం చేతితో తీసుకొని కూడా చూడొచ్చండి. మనం మడిచే దాంట్లోనే ఈ పరోటా ఉండేది. మనం ఆ వైపుకి మడిచినాం కాబట్టి ఈ ఉల్లిపాయలు అనేది పైకి ఇలా కనపడాలి. సేమ్ అది కూడా ఇలానే చేసుకునేసి ఇప్పుడు మనం ఈ రెండింటిని కాల్చేసి మిగతాటి మళ్ళీ రుద్దుకునేయాలండి. ఇట్లా మొత్తం ఇలాంటి వెడల్పుది దోశ పెనం పెట్టుకునేసి ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకునేసి, మీకు ఆయిల్ అయినా వేసుకోవచ్చు లేదా నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేను ఆయిల్తోనే కాలుస్తూ ఉన్నాను. ఒక్కొక్కటిగా మనము కాల్చుకోవాలి. వేసిన వెంటనే మనం దీన్ని తిప్పకూడదండి. వేసిన ఒక రెండు నిమిషాల తర్వాత దీన్ని అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకుంటే సరిపోతుంది. చాలా బాగా వస్తాయండి ఇది. ఇప్పుడు మొత్తం మనకి ఇది కూడా బాగా ఏగిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టుకునేసి ఇంకొకటి ఇలానే వేసుకునేద్దాం. మంట అనేది మనము సిమ్లో పెట్టి కాల్చుకునేస్తే బాగుంటుందండి. హై ఫ్లేమ్లో పెట్టినా మీడియంలో పెట్టినా పైన కాలినట్టు ఉంటుంది, లోపల ఏగదు. కాబట్టి సిమ్లోనే పెట్టుకొని ఇవి కాల్చుకోవాలి. ఇప్పుడు ఇది కూడా కాల్చుకునేసి మిగతాది కూడా చూపిస్తానండి. ఇప్పుడు ఇంకొకసారి చూపిస్తూ ఉన్నాను. ఫస్ట్ ఎవరైనా సరిగ్గా చూడకపోతే చూసారు కదండి, ఇలా ఈ వైపుకు దీన్ని ఇలా మర్చుకోవాలి.
ఇట్లా మీ చేతి వైపుకి ఇట్లా మర్చుకునేస్తే మీకు ఇది కరెక్ట్గా వస్తుంది. ఇలా నేను ఎలా అయితే చూపిస్తానో చూసారు కదా, ఇట్లా మడుచుకోవాలండి. ఇట్లా మడుచుకునేసి మనం దీన్ని ఇట్లా చిన్నగా నొక్కుకోవాలి. ఇట్లా నొక్కుకునేస్తే మనకి ఈ పిండి అనేది చాలా బాగా వస్తుంది. పక్కకి బయటికి ఎక్కడ రాకుండా చిన్నగా ఇట్లా చేతితో మ్యాష్ చేసుకునేసి దీని మీద కొంచెం పిండి చల్లుకునేసి కొద్దిగా పలచగా రుద్దుకోవాలి. ఇంతే అండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా కరెక్ట్గా చేసేలాగా చాలా నిదానంగా చూపిస్తున్నాను కదా, మీరు కూడా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం అన్నీ ఇలానే చేసుకునేద్దాం. మిగతా ఇంకొకటి కూడా మొత్తం రెండు ఇలానే చేసుకునేసి ఇవి కూడా సేమ్ దానిలాగానే కాల్చుకునేద్దామండి. ఇప్పుడు మనం రెండు ఒకేసారి వేసి కాల్చుకునేద్దాం. మనకి ఈ పెనం వెడల్పుగా ఉంది కాబట్టి రెండు సరిపోతుంది. చూసారు కదా, ఇలా వేసుకునేసి దీని మీద కూడా కొద్దిగా నూనె వేసుకునేద్దామండి. వేసుకునేసి ఇవి కూడా ముందు కొద్దిగా కాలిన తర్వాత మళ్ళీ మనం అటు ఇటు తిప్పుకోవాలి, వెంటనే తిరగ తిప్పకూడదు. ఇట్లా మొత్తం వేసినాం కదా, రెండు వైపులా ఇలానే కాల్చుకునేస్తే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇది మనకి ఉట్టిదే కూడా తినచ్చు, దీంట్లోకి ఏం చట్నీ లేకపోయినా. నేనైతే కారం చట్నీతో చూపిస్తూ ఉండా, మీరు సాస్తో అయినా కూడా తినచ్చండి, చాలా బాగుంటుంది. నేనైతే కారం చట్నీ అండి ఇది. ఆల్రెడీ నేను ఇది ఒకసారి చేసి చూపించిన, ఎవరన్నా చూడని వాళ్ళు వెళ్ళి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూశారు కదండి, ఎంతో బాగుంది, చాలా సూపర్ టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలా కారంతో అద్దుకొని తింటూ ఉంటే తినాలా అనిపిస్తూ ఉంటుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కింద కామెంట్ షేర్ చేయండి.